తీసుకోవాలి, తీసుకోవాలి.
పైప్ లైన్ లో లోపాలని సరి చేయాలి.
సరిచేయాలి, సరిచేయాలి,
పైప్ లైన్ లో లోపాన్ని సరి చేయాలి.
సరిచేయాలి, సరిచేయాలి.
కలుషిత నీరు మాకొద్దు, కలుషిత నీరు మాకొద్దు, మా ఆరోగ్యాలతో ఆడుకో, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకోవద్దు, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి.
మాకొద్దు, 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 మాకొద్దు. ఆడుకోవద్దు, ఆడుకోవద్దు. కాపాడండి, కాపాడండి. ఈరోజు మంచినీటి సమస్య పైన మత్స్యకారులు నివాసం ఉన్న ప్రాంతంలో మత్స్యకారులు మత్స్యకార్మిక సంఘంగా ఈరోజు మంచినీళ్ళు పరిశుభ్రమైన నీరు అందించాలని ఈరోజు ఈ ప్రాంతంలో ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు విశాఖ మహానగరం అని చెప్పుకుంటున్న పాలకులు, అధికారులు ఈరోజు మంచినీటి కూడా సరఫరా చేయలేకపోతున్నారు, సిగ్గుచేటు. ఈరోజు ఆ నీటినే తాగి అనేక రోగాలు పడుతున్న ఈ ప్రాంత ప్రజల పట్ల ఇక్కడ ఉన్న నాయకులకు కానీ ఇక్కడ ఉన్న అధికారులకు కానీ కనీసం పట్టకపోవడం చాలా శోచనీయం. ఈరోజు ఈ ప్రజలు ఈ మంచినీరు తాగుతూ మరొక గత్యంతరం లేక, వేరే నీరు కొనుక్కోలేక, కొనుక్కున్న వాళ్ళు రోజు కొనుక్కోలేక అదే నీరు తాగుతూ రోగాల బారిన పడుతూ తనకు తెచ్చుకున్న సంపాదన రోజుకు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు తెచ్చుకుంటే ఆ సంపాదనని హాస్పిటల్కి ఖర్చు చేస్తూ అనారోగ్యాలు పడుతున్నారు. మూడేళ్ళ నుంచి ఈ సమస్య ఉంది. ఏ రోజు ఈ ఒక్క రోజు వచ్చిన సమస్య కాదు ఇది. మూడేళ్ళ నుంచి ఈ సమస్య ఉంటే అనేక సార్లు అధికారులకు చెప్పిన, నాయకులు చెప్పినా కనీసం స్పందించకపోవడం అత్యంత దుర్మార్గం. అంటే వీళ్ళు మత్స్యకారులు, వీళ్ళకి ఏమీ తెలియదు, మనం ఏం చేసినా ఏం పట్టించుకోరన్న విధంలో మత్స్యకారులు తలుచుకుంటే రాజ్యాలు కూల్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వీళ్ళంతా అమాయకులు కాదు. రాబోయే రోజుల్లో ఉద్యమాలు మరింత ఉధృతం చేస్తాం. అవసరమైతే ఇది విఐపి రోడ్డు, ఈ రోడ్డు గుండానే విశాఖ పోర్ట్ చైర్మన్ గారు వెళ్తారు, మరి ముఖ్య అధికారులు కూడా ఇదే రోడ్డు గుండా వెళ్తారు. మా సమస్య పరిష్కారం కాకపోతే, మరి కొన్ని రోజులు పరిష్కారం కాకపోతే ఈ రోడ్డును దిగ్బంధం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఈ సమస్యను ఇప్పటికైనా అధికారులకు గుర్తించి ఈ సమస్యను పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయని రోజు మరింత ఉధృత ఉద్యమాలు ఉధృతం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.